దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈ సమయమందు మనము దేవుని యొక్క వాక్యమును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి 75వ కీర్తన నుంచి చివరి వరకు మరి చదువుకుందాం. నేను చదువుచుండగా దయతో మీరందరూ కూడా వినమని ప్రభునామమును మీకు మనవి చేస్తున్నాను. దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీవు సమీపముగా నున్నావని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నరులు నీ ఆశ్చర్య కార్యములను వివరించుదురు. నేను యుక్త కాలమును కనిపెట్టుచున్నాను. నేనే న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నాను. భూమియు దాని నివాసులందరూ లయమగునప్పుడు నేనే వాని స్తంభములను నిలుపుదును. అహంకారులై యుండకుడని అహంకారులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. కొమ్ము ఎత్తకుడి, ఎత్తుగా కొమ్ము ఎత్తకుడి, పొగరు పట్టిన మాటలాడకుడి అని భక్తిహీనులకు నేను ఆజ్ఞ ఇచ్చుచున్నాను. తూర్పు నుండైనను పడమటి నుండి అయినను అరణ్యము నుండైనను హెచ్చు కలుగదు. దేవుడే తీర్పు తీర్చువాడు. ఆయన ఒకరిని తగ్గించును, ఒకరిని హెచ్చించును. యెహోవా చేతిలో ఒక పాత్ర ఉన్నది, అందులోని ద్రాక్షరసము పొంగుచున్నది, అది సంభారముతో నిండియున్నది. ఆయన దానిలోనిది పోయుచున్నాడు. భూమి మీదనున్న భక్తిహీనులందరూ మడ్డితో కూడా దానిని పీల్చి మృంగివేయవలెను. నేనైతే నిత్యము ఆయన స్తుతిని ప్రచురము చేయుదును. యాకోబు దేవుణ్ణి నేను నిత్యము కీర్తించెదను. భక్తిహీనుల కొమ్ములన్నిటినీ నేను విరగగొట్టెదను. నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చదవబడినటువంటి లేఖన భాగములో, కీర్తనా భాగములో దావీదు తన యాత్ర కీర్తనలో, మరి ఆసాపు కీర్తనలో ఇదొకటి. ఈ కీర్తనలో మరి చక్కని మాట నేను మీ ఎదుట ఉంచాలని ఆశిస్తూ ఉన్నాను. నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును.
నీతిమంతుల కొమ్ములు హెచ్చింపబడును. ఈరోజు మనము నీతిమంతులము అని చెప్పుకొనుటకు మనకు ఎలాంటి యోగ్యత లేదు, ఎలాంటి అర్హత లేదు. అయితే దేవుని యొక్క వాక్యమును బట్టి మనం ఒక మాటను చెప్పొచ్చు. యేసు రక్తము పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును. అలాగే క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షావిధి లేదు. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నింటి నుండి తప్పించువాడు యెహోవాయే. నీతిమంతుడు 7 మార్లు పడినను తిరిగి లేచును అనేటువంటి మాటలు మనము చూస్తూ ఉన్నాం. అయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక చాలా ప్రత్యేకంగా ఈ ధర్మశాస్త్రమును గురించి, నీతిని గురించి చాలా చక్కగా వివరిస్తూ ఉంది. అలాగే దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు అని చాలా ఖండితంగా, ఖచ్చితంగా దేవుని వాక్యం చెప్పుచూ ఉన్నది. ఇలాంటి మరి సమయంలో క్రీస్తుకు విరోధముగా ఏ ఆయుధము వర్ధిల్లదు. అది దేవునికి విరోధముగా ఏ ఆయుధము వర్ధిల్లదు అని యెషయా ప్రవక్త ప్రవచించిన భాగం. క్రీస్తుకు విరోధముగా ఈరోజు మరి క్రైస్తవ జీవిత యాత్రలో చాలా ప్రాముఖ్యంగా, చాలా ప్రమాదకరంగా మారుతున్నటువంటి కొన్ని పరిస్థితులను ఈరోజు మనము తెలుసుకోవాలి. క్రీస్తుకు విరోధముగా ఈరోజు సహవాసములో సాతాను ప్రవేశించి అనేకమైనటువంటి అలజడులు, గొడవలు ఇవి పెట్టుచూ ఉన్నారు. మీరు చూస్తున్నట్లయితే అనేక సంఘాలలో, సహవాసాలలో ఎక్కడ నుంచి సమస్య ప్రారంభమవుతుంది అని మనం చూస్తే స్త్రీ దగ్గర నుంచే సమస్య ప్రారంభమవుతుంది.
అందుకే అపోస్తులైన పౌలు గారు మొదటి తిమోతి రాసినటువంటి పత్రికలో ఒక వాక్య భాగాన్ని తెలియపరిచారు. చూడండి దయచేసి పరిశుద్ధ గ్రంథములో నుంచి తిమోతిలకు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము, మరి అక్కడ 11, 12 వచనాలు కలిసి ఉంటాయి. నేను చదువుతున్నాను, వినండి. యవనస్తురాండ్రను లెక్కలో చేర్చవద్దు, వారు క్రీస్తునకు విరోధముగా నిరంకుశులైనప్పుడు తమ మొదటి విశ్వాసమును వదులుకొని తీర్పు పొందిన వారై పెండ్లాడగోరుతురు. అంటే ఇక్కడ గమనించండి, క్రీస్తుకు విరోధముగా నిరంకుశలైనప్పుడు, క్రీస్తుకు విరోధముగా సాతాను కొంతమందిని ఎన్నుకుంటా ఉంటది. వీళ్ళ ద్వారా దేవుని యొక్క పనిని, దేవుని యొక్క రాజ్యమును కూల్చివేయాలని, పడగొట్టాలని, పతనము చేయాలని సాతాను అనేక రీతులుగా ప్రయత్నం చేస్తూ ఉంటది. అంటే మొదటిగా సహవాసములో, సంఘములో విభేదము అనేటువంటిది, అంటే క్రీస్తుకు విరోధముగా, నాకు కోసం కాదు, నీ కోసం కాదు. చాలాసార్లు మనుష్యులు మనం అనుకుంటున్నాం, కానీ అసలు మనుషులతో మనకు సంబంధం లేదు. Who are you to say? Who are you? అసలు మీరు ఎవరు? There is no any reason. గమనించండి, ఈ యొక్క స్వతంత్ర భారతదేశంలో స్వేచ్ఛ పరుడైనటువంటి మానవుని యొక్క జీవితంలో ఎవరికి వారే యమునా తీరని ఒక మాట ఉంది. సో పెద్దలైన వారు బుద్ధి చెప్పుటకు అర్హులు, పెద్దలైన వారు హెచ్చరించుటకు యోగ్యులు, పెద్దలైన వారు మనకు ఒక మంచి ఆలోచన, ఒక మంచి నడిపింపు కలిగించుటకు వారు అర్హులు. దయతో గమనించండి, దేవుని వాక్యం కూడా సహవాసములో, సంఘములో పెద్దలైన వారిని ఏర్పరచమని దేవుని వాక్యం చెప్పుచున్నది. పెద్దలైన వారు, పెద్దలంటే వయసులో కాదండి, లేకపోతే వారు ఈ లోకములో మరి అన్ని పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు కాదు. క్రీస్తునందు, విశ్వాసమునందు, ప్రార్థనయందు, విశ్వాసమునందు వారు అనుభవము కలిగి వృద్ధులైన వారు, పెద్దలైన వారు. అలాంటి వారు మనకు ఆలోచన చెప్పుటలో ఏమాత్రం కూడా తప్పులేదు. అయితే ఇక్కడ గమనించాలి, క్రీస్తుకు విరోధముగా ఈ విధవరాండ్రు, యవనస్తులైన విధవరాండ్రను లెక్కలో చేర్చవద్దు. వారు క్రీస్తుకు విరోధముగా మొదటి విశ్వాసమును వదులుకొని రను తీర్పు పొందిన వారై. ఎవరంటారు? మొదటి విశ్వాసమును వదులుకొనిన వారు, విశ్వాసములో నుండి జారిపోయిన వారు, విశ్వాసము లేకుండా వేషధారణ కలిగినటువంటి వారు క్రీస్తుకు విరోధముగా పనిచేస్తూ ఉంటారు. అలాగే ఇంకొక వాక్య భాగాన్ని చూసినట్లయితే తిమోతికి రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయము మరి 13వ వచనములో ఈ రీతిగా రాయబడుచు ఉన్నది. మనము నమ్మదగిన వారమైనను నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చెయ్యలేడు. గమనించండి, మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చెయ్యలేడు. స్వభావమునకు విరోధముగా, ఈరోజు మానవుని యొక్క స్వభావమునకు విరోధముగా ఎన్ని జరుగుతున్నాయండి. ఎంత భయంకరమైన పరిస్థితులు మనం చూస్తున్నాం లోకంలో. చాలా ఘోరం. ఎన్నో పరిస్థితులు తారుమారైపోతున్నాయి. ఎన్నో పరిస్థితులు మరి ప్రజలను భయభ్రాంతులుగా చేస్తున్నాయి. ప్రజలను ఎంతో కలవరపెడుతున్న ఈ దుర్దినాలలో స్వభావమునకు విరోధముగా, అది మానవుని యొక్క స్వభావం ఏమిటి, అతను చూపిస్తున్నటువంటి విధానం ఏమిటి అని మనం చూస్తే విరోధముగా పనిచేస్తూ ఉన్నాడు. ఎంత విరోధముగా పనిచేస్తున్నాడంటే అంత విరోధముగా పనిచేస్తున్నాడు. అలాగే చూసినట్లయితే యాకోబు పత్రిక పరిశుద్ధ గ్రంథములో నుంచి యాకోబు పత్రిక 3వ అధ్యాయం 14వ వచనములో ఒక మాటను మనం చదువుకుందాం. అయితే మీ హృదయములలో సహింపగలవి కానీ మచ్చరమును వివాదమును ఉంచుకొనిన వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. సత్యమునకు విరోధముగా అబద్ధమాడవద్దు. ఈరోజు సహవాసములో దేవునికి విరోధముగా, సత్యమునకు విరోధముగా అబద్ధమాడేటువంటి ప్రజలు చాలా ఎక్కువైపోయారు. చాలా తిన్న ఇంటి వాసాలు లెక్కబెడుతున్న దినాలు, తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టేవారు చచ్చిన కుక్కతో సమానం. ఈరోజు కొంతమంది చచ్చిన బతుకు బతుకుతూ సిగ్గు తప్పి మరలా సహవాసానికి వస్తూ ఉంటారు. ప్రార్థన అనే వేషం వేసుకుని, మోసం అనే ముసుగు కప్పుకుని సత్యమునకు విరోధముగా జీవిస్తూ ఉంటారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఉగ్రత నుండి నువ్వు తప్పించుకోలేవు. దేవుని యొక్క కనుచూపుల్లో నువ్వు ఎక్కడున్నా దేవుడు తగిన సమయమందు నీకు చెప్పవలసినటువంటి బుద్ధిని తప్పకుండా చెప్తాడు. ఈరోజు సత్యమునకు విరోధముగా అబద్ధమాడుతున్నటువంటి ప్రజలు సహవాసమును పాడు చేస్తున్నారు. సత్యము పక్షమును నిలబడక, సత్యముగా మాట్లాడక, సత్యమునకు వారు బలమివ్వక, అసత్యమును ప్రేమిస్తూ, అసత్యమును ప్రోత్సాహపరుస్తూ, అసత్యవాదులతో ఏకమై సత్యమును అబద్ధముగా మారుస్తున్న ఈ దుర్దినములలో నా ప్రియ సహోదరి సహోదరుడా, సత్యమునకు విరోధముగా మీరు అబద్ధమాడుతున్నారు, జాగ్రత్త. ఈరోజు క్రైస్తవ సహవాసము ఎందుకు బలహీనమైపోతుంది, ఎందుకు పాడైపోతుంది అంటే సత్యహీన మీలాంటి వారే. సత్యమునకు విరోధముగా అబద్ధమాడుచు అబద్ధమునకు జనకుడైనటువంటి అపవాది క్రియలను జరిగిస్తూ, అపవాది క్రియలను ప్రేమిస్తూ, అపవాదితో ఏకమై దేవుని రాజ్యమును కోల్చాలని, దేవుని ప్రజలను భయభ్రాంతులుగా చేయాలని, దేవుని సహవాసమును చెల్లాచెదురు చేయాలని సత్యమునకు విరోధముగా అబద్ధమాడుచున్న ప్రతి వ్యక్తి ఒక దినమున దేవుని యొక్క తీర్పు పొందుతాడని మర్చిపోవద్దు. ఆ తీర్పు దినమున తప్పించే నాదుడు లేడు. ఆ తీర్పు దినమున నీ పక్షాన నిలబడేవాడు ఒక్కడుండడు. దేవుని యొక్క వాక్యం చెప్పుచున్నది, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు అంట. దేవుని రాజ్యం వారిది. మీలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, బలమైన జనమగునని వాక్యం చెప్పుచున్నది. ఈరోజు నీవు ఈ లోకమును బట్టి, లోకాశలను బట్టి అపవాదితో చేతులు కలిపి దేవుని యొక్క సహవాసమును, దేవుని యొక్క మందిరములను, దేవుని యొక్క పనిని పాడు చేస్తున్న నీవు చాలా జాగ్రత్త ఆలోచించి సత్యమునకు విరోధముగా అబద్ధమాడుతున్నావు, సత్యమునకు విరోధముగా ప్రవర్తిస్తున్నావు. క్రీస్తుకు విరోధముగా ఏ ఆయుధము వర్ధిల్లదు అని మనము తెలుసుకోవాలి. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడని రోమీయులకు రాసిన పత్రికలో చెప్పబడుచున్న రీతిగా నా ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినమున క్రైస్తవులు అనుభవిస్తున్న, ఎదుర్కొంటున్న సమస్యల్లో క్రీస్తుకు విరోధముగా ఏమి పనిచేస్తున్నాయో చూడండి. మొదటిగా స్త్రీలు పనిచేస్తున్నారు. రెండవదిగా దేవుని యొక్క ప్రజలు అని చెప్పుకుంటూ దేవునికి విరోధమైనటువంటి జీవితాన్ని జీవిస్తున్నవారు. మూడవదిగా సత్యమునకు విరోధముగా అబద్ధమాడుతున్నవారు. ఈరోజు అనేక మంది జీవితములో దేవునికి విరోధమైనటువంటి పరిస్థితులు ఉన్నారు. దేవునికి విరోధముగా నీవు జీవిస్తే తప్పు లేదు, అది నీకున్నటువంటి వ్యక్తిగతమైనటువంటి జీవితం. ఎందుకంటే దేవుడు నీ పక్షాన కార్యాలు చేయనప్పుడు, దేవుడు నీ పక్షాన వ్యాజ్యమాడనప్పుడు, దేవుడు నీ పక్షాన లేనప్పుడు నువ్వు ఎంత కృంగిపోయావో, ఎంత నలిగిపోయావో, మనుషులను నమ్మి ఎంత పాడైపోయావో నీకు తెలుసు. కాబట్టి దేవునిపై, దేవునితో నీవు పోరాడడం తప్పులేదు. కానీ దేవుని మందిరాన్ని, దేవుని సహవాసాన్ని, దేవుని ప్రజలను వారికి విరోధముగా మీరు గనుకుంటున్నట్లయితే ఒక దినమున తీర్పులోనికి మీరు వస్తారు. ఆ తీర్పు దినమున నిన్ను తప్పించేవాడు లేడు. జాగ్రత్త. నేటి దినములలో క్రైస్తవులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలలో ప్రధానమైనటువంటిది క్రీస్తుకు విరోధముగా జీవించడం. అలాగే చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుంచి మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయము 11వ వచనాన్ని నేను చదువుతున్నాను, దయతో వినండి. ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా పోరాడు శరీరాశలను విసర్జించి. ఈ లోకమునందు మనము ఏమై ఉన్నాము అంటే పరదేశులము, యాత్రికులము. ఈ భూనివాస జీవితము శాశ్వతము కాదు. ప్రియులారా, ప్రియులారా, మీరు పరదేశులను యాత్రికులనై ఉన్నారు గనుక ఆత్మకు విరోధముగా, ఆత్మకు విరోధముగా ఎంతమంది రోజు ఆత్మను చంపుకుని, ఆత్మను వంచన చేసుకుని ఆరాధనలు చేస్తున్నారో ఒక్కసారి ఆలోచన చెయ్యండి. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించువారు ఆత్మతోను సత్యముతోను ఆరాధించమని బైబిల్ చెప్తుంటే, ఈరోజు ఆత్మకు విరోధముగా ఆత్మ వంచన చేసుకుని, ఆత్మను భంగపరుచుకుని ఆయన ఆరాధిస్తే నీ ఆత్మకు శాంతి లేదు, నీ ఆత్మకు నెమ్మది లేదు, నీ ఆత్మకు ఏమాత్రము సుఖము, సంతోషము, నెమ్మది అనేటువంటిది దొరకవు అని దేవుని సేవకునిగా ముఖాముఖిగా మాట్లాడుచున్నాను. రోజు దేవునికి విరోధముగా, క్రీస్తుకు విరోధముగా ఏ ఆయుధము వర్ధిల్లదు అని మనము గుర్తించి మనలను సరిచేసుకుందాం. మన జీవితాన్ని జయముకై సిద్ధపడదాం. ఎందుకంటే ఈరోజు మానవులము బలహీనులం. మనము బలహీనులమై ఉండగా యుక్త కాలమున క్రీస్తు మన కొరకు మరణించాడు. మనము బలహీనులమై ఉండగా ప్రతి విషయంలో కూడా మనం బలహీనులము కాబట్టి బలపరిచే క్రీస్తు వైపు చూద్దాం. క్రీస్తుకు విరోధముగా మనలో ఏమైనా ఉన్నట్లయితే వాటిని సరిచేసుకుని క్రీస్తు వైపు చూద్దాం. దేవుడు తన మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.